ఇప్పుడు దేవుని దీవెన మన మీదకి రావాలంటే ఏం చేయాలి? అందరికి కావాల్సినవి ఏంటంటే దీవెనలు. ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే దేవుడి దగ్గర నుంచి దీవెనలు, ఆశీర్వాదాలు. ఇప్పుడు ఆ ఆశీర్వాదాలు, దీవెనలు మన మీదకి రావాలంటే మనం ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఏం చేయాలి, కొన్ని విషయాలు మనం చూసుకొని ముందుకు వెళ్దాం. చూడండి, మొదటిగా కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము ఒకసారి చూడండి, 4వ వచనం ఒకసారి చదువుదాం.
యెహోవాయందు
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును.
భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును.
ఏమంటే ఇప్పుడు బైబిల్ వాక్యం చెప్తా ఉంది. ఇప్పుడు నేను దీవెనలు కోసం నేను చెప్పట్లేదు, దీవెనలు అంటే ఏంటో నేను చెప్పట్లేదు, దీవెన పొందుకోవాలి అంటే ఏం చేయాలో చెప్తున్నాను. ఇప్పుడు ఏమైనా బాగా గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలా. దీవెనల కోసం ఇక్కడ నేను చెప్పట్లేదు, దీవెనలు పొందుకోవాలంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఈ విషయాల కోసం ఈరోజు మనం మాట్లాడుకుంటాం. మొదటిగా మనం చదువుకున్నటువంటి 128వ కీర్తన 4వ వచనం చదవండి ఒకసారి.
యెహోవాయందు
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. మొదటిగా ఎవడు ఆశీర్వదింపబడతారు? యెహోవాయందు, గట్టిగా చెప్పాలి అందరూనా, గట్టిగా చెప్పాలి అందరూనా, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు ఆశీర్వదింపబడతారు. ఎవరు ఆశీర్వదింపబడతారంటే దేవుని యందు ఏం కావాలట? భయభక్తి కావాలి. అవును, కొంతమంది భక్తి ఉంటే భయం ఉండదు, కొంతమంది భయం ఉంటే కొంతమంది భక్తి ఉండదు. ఇక్కడ దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే ప్రతి క్రైస్తవుడి దగ్గర నుంచి భయభక్తులు రెండు కలిగి ఉండాలి. దేవుడి దగ్గర ఈ భయభక్తి లేకపోతే మనం దీవించబడం. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఒక భయంతో రావాలి, భక్తితో రావాలి. భక్తితో అంటే నన్ను దీవించిన దేవుడు, నన్ను దీవించిన దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు, నన్ను బలపరిచిన దేవుడు, ఆయన ఆరాధించడానికి వెళ్తున్నానని భక్తితో రావాలి. అలానే ఆ దేవుడి దగ్గర సరైన పద్ధతిలో నా బ్రతుకు నేను మార్చుకోవాలి. ఆయన ఒకవేళ నేను దీవించబడాలంటే ఏం చేయాలో అది చేస్తే నేను దీవించబడతాను. నా దేవుడికి సమస్తము కూడా సాధ్యమే. దేవుడికి పెట్టడము వచ్చు, తీయడము వచ్చు. కాబట్టి ఆ దేవుడి దగ్గర ఎంతవరకు మనం దీవెనకరంగా ఉంటాము? మీకు చాలాసార్లు చెప్పా, దేవుడు ఎంతవరకు మనల్ని దీవిస్తాడు, దేవుడు ఎంతవరకు మనతో ఉంటాడు, దేవుడు ఎంతవరకు మనం చేపట్టుకుంటాడు అంటే ఖచ్చితంగా వాక్యం చెప్తుంది, ముందర మీరు ఆయన దగ్గరికి రండి, మీరు మొదట మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం దేవుడితో ఉన్నంత సేపు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? దీవిస్తాడు. దేవుడితో ఉన్నంత సేపు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడితో ఉన్నంత సేపు మనకు ఒక ప్రొటెక్షన్, లేయర్ ప్రొటెక్షన్ ఉంటది. ఏమండి, అంతేగాని దేవుణ్ణి విడిచిపెట్టేసినా లేదా దేవుణ్ణి పక్కన పెట్టేసినా, మందిరాన్ని వెనకేసినా దేవుని దీవెనలు నాతో ఉంటాయి అని అనుకోవడం భ్రమ. దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఈ భయభక్తులు రెండు ఉండాలి. నాకు ఏమండి, ఒక ఆదివారం దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి మిగతా 4 వారాలు, మిగతా 3 వారాలు కూడా నేను ఆగిపోయిన దేవుడు మొదటి ఆదివారం వెళ్ళిన ఆశీర్వాదాలు నాకు ఏమైపోతాయి వెనకట్లా వచ్చేస్తాయి అనుకోవడం భ్రమ.
చాలా మందికి భక్తి ఉంది, దేవుడు నన్ను దీవించేవాడండి, నిజంగా దేవుడు లేకపోతే ఈ రోజు నా బ్రతుకు ఇలా లేదండి, నా దేవుడి దగ్గర నేను ఏమండి, నా దేవుడే కానీ నా జీవితంలోకి రాకపోతే ఈ రోజు నాకు అసలు జీవితమే లేదండి చెప్పేసేటటువంటి సాక్ష్యాలు చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు. మందిరాలకు రారు, తెలుసా మీకు? మందిరాలకు రారు. మళ్ళీ సాక్ష్యం ఏం చెప్తారు తెలుసా? నా దేవుడి వల్లే ఈ రోజు నేను కలిగి ఉన్నామని. ఎవరి వల్ల? నా దేవుడి వల్లే. నా దేవుడు లేకపోతే ఈ రోజు నా జీవితంలో ఏది కూడా లేదు అని చెప్పేటటువంటి సాక్ష్యాలు చెప్పేవాళ్ళే. మందిరానికి మాత్రం ఏం లేదు. వీళ్ళకి భక్తి ఉంది. భక్తిని బట్టి అనేక మంది ఎదుట ఏం చేయాలని చెప్తుంది, వీళ్ళకి ఏం చేయాలనిపిస్తుంది, దేవుని కొరకు సాక్ష్యం చెప్పాలనిపిస్తుంది. కానీ ఏం లేదో తెలుసా, వీళ్ళకి భయం లేదు. భయం ఉంటే ఆదివారం ఖచ్చితంగా ఎక్కడ ఉంటారు? ఈరోజు మనలో మన మనసులో మన గుండె మీద చేసుకొని మనం చెప్పుకుందాం దేవుడి దగ్గర, దేవా ఈరోజు నేను కంటిన్యూగా ఈ సంవత్సరంలో ఇప్పటికీ ఈ వచ్చే ఆదివారంతో 6 నెలలు ముగిసిపోతాయి మనకి. ఈ 6 నెలల్లో ఎన్ని వారాలు దేవుడి మందిరానికి మనం కరెక్ట్గా వచ్చాం? ఈ 2025 సంవత్సరం, 2025 సంవత్సరం ఏమండి, ఈ 6 నెలల్లో ఎన్ని వారాలు దేవుడి మందిరానికి ఆగకుండా వచ్చాం? ఎన్ని ప్రార్థనలకు మనం అటెండ్ అయ్యాం? ఎన్ని ఉపవాసాల్లో మనం పాల్గొన్నాం? ఎంత ఎంత ఏమంటే దేవుడి కొరకు ఎంత జాగారం చేసి మనం ప్రభు దగ్గర ప్రార్థన చేసాం? ఇవన్నీ లెక్క కట్టుకుంటే మనకు తేలిపోద్ది మన భక్తి ఎంతో, లేదా మనం దేవుని యందు మనం కలిగి ఉన్న భయం ఎంతో లెక్క కట్టేసి తేలిపోద్ది. ఇప్పుడు భక్తి ఉంది మనందరికీనా, ఆల్మోస్ట్ 99% ఇక్కడ కూర్చున్న అందరికీ భక్తి ఉంది. నా దేవుడి వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని, నా దేవుడే నా జీవితంలో కార్యం చేస్తున్నాడు, నా దేవుడి వల్లే నా జీవితంలో నా మేలులు ఇన్ని గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. చక్కగా భక్తి, చక్కగా అందరు కలిసి భక్తుకున్నారు. కానీ ఏం లేదో తెలుసు మనకి, భయం లేదు. ఎందుకు దీవెనలు మన జీవితంలోకి వస్తాయి, ఎప్పుడు వస్తాయి అంటే మొదటిగా దేవుని ఏం కలిగి ఉండాలట? ఏమంటే బైబిల్ రాయబడుతుంది, యెహోవా యందు భయభక్తులు గలవాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. యెహోవా యందు భయభక్తులు కలవాడు ఆశీర్వదింపబడును. ఎవరు ఆశీర్వదింపబడతారట? అందరూ చెప్పాలి గట్టిగా. మొదటిగా యెహోవా యందు ఏం కలిగి ఉన్నవాడు? ఏం కలిగిన వాడు? ఈరోజు నీకేముంది? భయం ఉందా? భక్తి ఉందా? లేదా రెండు కలిసి ఉన్నాయా? మనకు తెలుసు మనలో ఏమున్నాయి, మనకు తెలుసు మనలో ఏమున్నాయి మనకు తెలుసు. సో నువ్వు దీవించబడాలి అంటే ఫస్ట్ నీకు కావాల్సింది ఏంటి? దేవుని యందు భయభక్తి.